నకిరేకల్ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రశంసించారు. నకిరేకల్ పట్టణంలోని మెయిన్ సెంటర్ నందు నిర్వహించిన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మీల్స్ అండ్ వీల్స్ నకిరేకల్ షౌలి గౌరారం కట్టంగూర్ క్లబ్స్ వాహనంలో ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో సైతం లయన్స్ క్లబ్లో సేవలందించడం గొప్ప విషయమన్నారు. నకిరేకల్ ప్రాంతంలో లయన్స్ సేవలు పేద ప్రజలకు ఎంతో ప్రయోజనంగా ఉంటున్నాయని కొనియాడారు. మరిన్ని సేవలు ప్రజలకు అందించేందుకు లయన్స్ భవన్ నిర్మించేందుకు శివార్లో ప్రభుత్వ స్థలాన్ని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఇక జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా లయన్స్ సేవలు అందిస్తున్నారన్నారు. నకిరేకల్ క్లబ్లో చేపడుతున్న సేవలు ఆదర్శనీయంగా ఉన్నాయని కొనియాడారు.
వారి యొక్క కుటుంబంకి మరి లయన్స్ క్లబ్ తరపున అభినందనలు. రూపాయలు ఆల్రెడీ స్టేజ్ మీద గవర్నర్ ద్వారా.
వస్తాయి. అట్లాగే వృద్ధాశ్రమం ఒకటి ఏర్పాటు చేశారు. అంటే అన్ని రంగాల్లో మీరు సేవ చేస్తూ సర్వీస్ ఇస్తారు. నోట్ బుక్స్ కూడా కొన్ని స్కూళ్ళకు కడపడత లాంటి చోట్ల చాలా రోజులు నోట్ బుక్స్ కూడా అందించడం జరిగింది. కాబట్టి మీ కార్యక్రమము, మీ సేవలు ఇట్లనే కొనసాగాలని నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తాను. సతీష్ గారు, మదన్ మోహన్ గారు, అట్లాగే పెద్దలందరూ కోరినట్టుగా స్థలం అంటే నకిరేకల్లు ఇది టౌన్ అయిపోయేసి బాగా భూముల ఖరీదులు పెరగడంతో భూములు దొరకట్లేవు. మాకు MRO office, MPDO office, Aapkar police station, fire station కట్టుకోవడానికి స్థలం లేక చాలా కష్టపడుతున్నాం. కొంచెం దూరమైనా పర్వాలేదు అన్నారు కాబట్టి ఈ పక్క కేతపల్లి మండలం, ఈ పక్క కట్టంగూరు, ఇటు శాలిగౌరం, ఈ మధ్యన ఎక్కడ ఉన్నా నేను తప్పకుండా సహకరిస్తానని చెప్పేసి హామీ ఇస్తూ.